షార్జాలో 500 crores Alifa towers project ని నేను నా పార్ట్నర్ మైకల్ స్టార్ట్ చేశాం మేడం. నా పార్ట్నర్ ఇప్పుడు బడానాయర్తో చేతులు కలిపి ఆ ప్రాజెక్ట్ ని తనకు హ్యాండ్ ఓవర్ చేయమని, లేకపోతే నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇస్తున్నాడు madam.
Don't worry, I'm doing this deal.
ఏంట్రా ఇది?
సార్
కళ్ళు దొబ్బునియా? ఏంటి ఆ లుక్కు? కారు డ్యామేజ్ చేసేది కాకుండా సీరియస్ గా చూస్తావేంటి?
హలో, పడింది గీతలే కదా, పెయింట్ వేస్తాంలే.
ఏంటి హలో? అంటే మీరు పెయింటింగ్ వేయించే వరకు నేను వెయిటింగ్ లో ఉంటూ రిక్షాలో తిరగాల?
Take care. పెయింట్ వేస్తామని చెప్పాం కదా, కామ్గా ఉండవు.
ఏంటి కామ్గా ఉండేది? నేను అభిషేకం సీరియల్లో సాకేత్ లాగా సాఫ్ట్ కాదు, గోపురం సీరియల్లో గణేష్ లాగా వెరీ సీరియస్. మ్యాంగో లింగరాజు ఇక్కడ, లింగరాజు.
అరవకండి సార్ ప్లీజ్. కార్లో మా మేడం గారి మదర్ ఉన్నారు.
పసుపు కుంకుమ సీరియల్లో శబరిలాగా ఉన్న ముసలిదాన్ని చూసి నేను అరవద్దా?
సార్, ఆవిడ పేషెంట్ సార్.
పేషెంట్ అయితే నాకేంటండి, ఇంట్లో కూర్చోబెట్టుకోండి. ఇలా కార్లో కూర్చోబెట్టుకుని ఊరంతా తిప్పుతారా? Dirty old smell.
Madam control madam, వాడి సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళి కార్లో కూర్చోండి.
వాడు ఎక్కువ చేస్తున్నాడు.
సార్ అది
ఏంట్రా
అదేమో సైకిల్ చేయటం, నువ్వు బాబా సైకిల్ లాగా తల ఊపడం.
అదేమన్నా ఎలిజబెత్ రాననుకుంటుందా?
ప్లీజ్ సార్, మేము ఉండేది ఇక్కడ దగ్గరలోనే. మీరు మాతో వస్తే ఈ కార్ మీకు ఇచ్చేస్తాం. మీ కార్ బాగయ్యేంత వరకు మా కార్ వాడుకోండి.
కళ్ళజోడు పెట్టుకుని కారెక్కటం కాదు, ఇంకోసారి రిపీట్ అయితే కట్టేసి కొడతా. కారు గీతలు పడ్డాయని అడిగితే వాతలు పడేలా కొడతారా? నా వెనక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందిరా, మీ ఎంత చూస్తాను రా. బెల్ట్తో నా తోలు తీశారు, నేను మీ తోలుతో నా బెల్ట్ కుట్టించుకుంటాను రా.
చూడ్డానికి వానపాములా ఉన్నా నాగుపాములా బుసకొడుతున్నావు. నీ బలుపేంట్రా?
నా బలుపు పేరు కాకారా.
కాకా.
కాకా
కాకా, నిన్నిప్పుడే లైన్లో తీసుకుందాం అనుకున్నాను, నువ్వే లైవ్ లోకి వచ్చావు.
వాడిని దించండి.
చూసావా కాకా, BMW అని బిస్కెట్ వేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు కాకా. కాకా వీడు 10 దెబ్బలు కొట్టాడు కాకా, వీడు 7 కొట్టాడు కాకా, వీడు 14 కొట్టాడు కాకా, వీడు 15 కొట్టాడు కాకా. ఈ రౌడీల కొట్టాడు అదే కాకా, దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు కాకా.
నోర్మై. ఆవిడెవరో తెలుసా?
అమ్మా క్షమించమ్మా, మీరు లేడీ బాషా అని తెలియక నోటికొచ్చిన భాష వాడేశాను. కారుకు పడింది గీతలే అని ఊరుకోకుండా కారు కూతలతో మీ మనసు గాయపరిచానమ్మా. I am extremely sorry అమ్మా, నన్ను వదిలిపెట్టమ్మా.
కాకా వదిలేయండి.
అలాగే మేడం.
అరే లింగం, నువ్వు నాకు పరిచయం ఉన్నావు కాబట్టి ప్రాణాలతో వెళ్తున్నావు. ఇంకెక్కడైనా ఈ విషయం చెప్పావో?
ఓహో, వేలుంది కదా అని అన్నిట్లో పెట్టేయకూడదు, నోరుంది కదా అని ఎక్కువగా వాగకూడదని అర్థమైంది కాక. వస్తాను. ఈ మేకప్ ఏంటి కాక?
ఇది మా పద్ధతి.
రోజు నీకు చెప్పాలా? ఆ మొక్కలకు కొంచెం నీళ్ళు ఎక్కువ పోయి.
అమ్మా వస్తానమ్మా.
ఏం బాబు, నీకంతా సెటిల్ చేశారా?
బాగా చేశారమ్మా. అత్తారింటికి దారేది సీరియల్లో ఆండాళ్లాగా ఎంత మంచి కూతుర్ని కన్నావమ్మా. అమ్మా, ఇలాంటి సెటిల్మెంట్ నా లైఫ్ లో ఎప్పుడూ చూడలేదమ్మా. మేకప్ కూడా వేశారమ్మా.
నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది బాబు ఎంత సంతోషంగా ఉన్నావో. వెళ్ళిరా.
నా ముఖంలో సంతోషం కనపడుతుందా అమ్మా?
అంతా మేకప్ మహిమమ్మా.
మొత్తం వెతికి తీసుకొచ్చాను. ఆల్ టాప్ సంబంధాలే, అందరూ ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళే.
పంతులు గారు, అమ్మాయిల ఆస్తిపాస్తులను పక్కన పెట్టి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పండి.
మీరంత పర్టికులర్ గా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అడుగుతున్నారంటే మీకేదో ఫ్లాష్ బ్యాక్ ఉండే ఉంటుంది.
అవునండి, మాది కోనసీమ, వాళ్ళది రాయలసీమ. సీమ సీమ రైమింగ్ బాగుందని మంచి టైమింగ్ లో నిశ్చితార్థానికి వెళ్ళాం.
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం.
Welcome. తీసుకెళ్ళు.
అంతా పర్ఫెక్ట్ గా ఉండాలా ఏంది?
ఏంట్రా అందరూ మళ్ళీ ఇదే గెటప్ప?
ఫ్యాక్షనిస్టులం కదన్నా.
ఫ్యాక్షనిస్టులు అంటే వైట్ అండ్ వైటే వేయాలా? వేరే ఏ డ్రెస్ వేయకూడదా?
సమరసింహారెడ్డి సినిమాలో వైట్ అండ్ వైటే వేశారు కదన్నా.
అరే, మిర్చి సినిమాలో ప్రభాస్ మారిపోయినట్లు నేను మారిపోయాను, కానీ మీలో మార్పు రావట్లేదురా. కొంచెం ట్రెండ్ మార్చి ఫ్యాషన్ గా ఉండడం నేర్చుకోండి.
ఫ్యాక్షనిస్ట్ కి ఫ్యాషన్ సూట్ అవుదన్నా, ఇట్టాగే ఉండాలా.
రే, నేను ఫ్యాక్షనిస్ట్నే, MBA చదివచ్చాను. ఎందుకు? ఫ్యాక్షనిజంలో చేంజ్ తీసుకొచ్చి మీకు రేంజ్ తీసుకొద్దామని.
అది కాదన్నా.
చెప్పేది వినండి రా నాయనలారా.
బావగారు, మా అమ్మాయి జాతకం ప్రకారము నిశ్చితార్థమైన 6 నెలల లోపు ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి జరగాల. వీలైనంత తొందరలో మంచి ముహూర్తం పెట్టుకుందాం.
అలాగే బావగారు.
అయ్యా, తాంబూలాలు మార్చుకోండి.
ఇదిగోండి బావగారు.
తీసుకోండి.
నరసింహనాయుడు, నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చి తాంబూలాలు ఇంకొకడికి ఇస్తావా? ఆ తాంబూలాలు నావి.
ఎవ్వనికి పడితే వానికి ఇచ్చేదానికి ఇవి కిళ్ళీలు కావు, పెండ్లి తాంబూలాలు. నిజమే, చిన్నప్పుడు నీకు మాట ఇచ్చినా, కానీ నీ కొడుకు గబ్బు నా కొడుకు, నా కూతురికి ఇష్టంలే. ఆ దానికి ఈ నానితో పెళ్లి ఫిక్స్ చేసిన.
ఈ నానిని కూనీ చేసైనా సరే నీ కూతుర్ని నా కోడలుగా చేసుకుంటాను. రేయ్, ఇడ్చుకురండి రా దాన్ని.
ఈడ్చుకుపోవడానికి నేను కుక్క పిల్లని కాదురా, సీమలో పుట్టిన సింహం పిల్లని. రండిరా, ఎవడొస్తాడో.
ఇంకా చూసారేందిరా?
ఆగండి, గొడవలొద్దు. అమ్మ జోగులాంబ, జోగులాంబ, నీ జోరు తగ్గించు. ఏంటి ఆవేశం? మేము ఉన్నాం కదమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు.
చూసేది పచ్చని తినాయన. అందరినీ బయటికి
అమ్మా, పిల్ల చూడటానికి సీతలా ఉంది, ఓపెన్ అయితే శూర్పణఖలా ఉంది. ఈ గొడవలేమిటి, కత్తులేమిటి?
మీరేం టెన్షన్ పడకండి, ఓ 5-6 శవాలు లేచాయంటే అంత సర్దుకుంటారు.
సరిగ్గా చెప్పినావమ్మి. అల్లుడు, ఫంక్షన్ అన్నాక యాటలు, ఫ్యాక్షన్ అన్నాక తలలు తెగి పడాల్సిందే. సూచాండు, వాళ్ళ రక్తంతో నీ కాళ్ళు కడుగుతా.
బావా, నీళ్లు లేకపోతే కాలు కడుక్కోద్దని చెప్పాలి కానీ ఇలా రక్తంతో కాలు కడుగుతానంటాడేంటి?
పంతులు నువ్వు గాని.
రండి బాబు, రింగులు మార్చుకోండి.
ఆ.
అలా మా నాన్నగాడు రింగు తొడగటం, అక్కడ స్టంట్స్ చూసిన మా చంద్రం గుండెకి ఇక్కడ డాక్టర్లు స్టంట్స్ వేయడం చకచకా జరిగిపోయింది. చేసుకుంటే చంపుతామని వాళ్ళు, చేసుకోకపోతే చంపుతామని వీళ్ళు బెదిరిస్తుంటే ఆ దాటికి తట్టుకోలేక మా ఊరు వదిలి ఈ ఊరు వచ్చేసాం.
అమ్మా, నాకంతా అర్థమైంది. మీ ఇంటికొచ్చే కోడలు కట్నం తేకపోయినా పర్వాలేదు కానీ మీ కష్టాలు తేకూడదు అంటారు, అంతే కదా? అలాంటి అమ్మాయిని నేను వెతికి తీసుకొస్తాను.
పూజ, ఎప్పటి నుంచో నిన్నొక మాట అడగాలనుకుంటున్నాను.
ఏంటమ్మా?
నువ్వు పెళ్లి చేసుకోవాలరా.
ఓ పెళ్ళా?
కన్నవాళ్ళకి వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేయడం బాధ్యత. అలా పెళ్లి చేయడంలో ఉన్న తృప్తి, ఆనందం ఇంకెక్కడా దొరకదమ్మా.
అది కాదమ్మా.
పూజ.
నిన్న కొత్తగా కూడా జాయిన్ అయ్యింది కదా అని పిలుచుకరా పో.
ఓకేనా?
అన్న పిలిచినట్టున్నారు.
ఏమ్రా ఎక్స్ట్రా చేస్తున్నావు కన్నదల్ది? ఏం పేరు అనేది?
Sun king son of moon father.
అదేం పేరా?
మీ గిలకలకు అర్థం కాదు కానీ Suryaraju son of Chandraiah, it's me. మరియు ఓ lion hill.
సింహాచలం.
కత్తిలా ఉంది. ఎవరి పాప?
నువ్వు పని చేయాల్సింది ఆమె దగ్గరనే. బుల్లెట్ మేడం, జాగ్రత్త.
బుల్లెట్ చిచ్చా, 5 స్టార్ చాక్లెట్ లా ఉంది.
ఏంటి మేడం, మీరు పెళ్లి చేసుకోబోతున్నారా?
నా కోసం కాదు, అమ్మ కోసం.
మేడం, కానీ పెళ్ళంటే చాలా
జరిగేది అబద్ధ పెళ్లి. వచ్చేవాడు హస్బెండ్గా మాత్రమే యాక్ట్ చేయాలి. వాడికి నాకు మధ్య ఎలాంటి రిలేషన్స్ కానీ ఎమోషన్స్ కానీ ఉండవు.
I see.
Just అతను అమ్మ ఉన్నంత వరకే ఉండాలి.
అర్థమైంది మేడం.
అమ్మ దృష్టిలో అరేంజ్డ్ మ్యారేజ్, మన దృష్టిలో కండిషనల్ మ్యారేజ్.
ఇన్ని కండిషన్స్తో ఎవరినో వెతికే బదులు మన వాళ్ళలోనే ఎవరినో సెట్ చేయడం బెటర్ మేడం.
ఎవరున్నారు?
ఎస్, ఉండన్నా ఎవడైనా చేయిస్తేస్తాడు, నేను చేసుకుంటా మేడం. అవును మేడం, నా కట్నకానుక గురించి అస్సలు ఆశ లేదు, కులం గురించి పట్టింపే లేదు, పెద్దగా చదువుకొని ఉండాల్సిన రూల్ కూడా ఏం లేదు మేడం. ఉన్నదల్లా ఒకటే కోరిక, మీలాంటి అందమైన అమ్మాయిని ఉండన్నా జామ్ జామ్ అని పెళ్లి చేసుకోవడమే మేడం. మీరిచ్చే 5,000 జీతంతో నెలకు 4 సార్లు బావార్చి బిర్యానీ తినిపిస్తా, 3 సార్లు 30 రూపాయల టికెట్ పైన 3 సినిమాలు చూపిస్తా, 2 సార్లు ఫేస్ కి ఫేషియల్ చేయిస్తా, ఒకసారి కోటీలో షాపింగ్ చేయిస్తా. మీరు ఓకేనండి? ఇప్పుడే ముహూర్తం పెట్టిచ్చేస్తా. ఏమంటావు కాకా?
ఏయ్ నోర్మయ్, వాడు మాటలేం పట్టించుకోద్దు మేడం. మీ గురించి తెలిసిన వాడెవడు మీ ముందు యాక్ట్ చేయలేడు మేడం.
సరే, ఎవరినో ఒకరిని సెట్ చేయండి.
చాలా క్రియేటివ్గా ఉన్నాడు, కొంచెం మేకప్ వేయండి.
అయ్యి మేకప్ మేకప్ వేసుకోమనిందంటే నా పంట పండినట్టే. అక్కో అక్కో అక్కో, ఫీల్డ్ కొత్తను కూడా చూడకుండా గ్యాప్ లేకుండా ఇంత మేకప్ వేశారేంట్రా? నాన్న, నిర్మా పాప అనుకున్నా, ఉతికి ఆరేసింది అమ్మా.
మర్డర్లు చేయడం మన వల్ల అవుతుంది కానీ మ్యారేజ్ చేయడం మన వల్ల కాదు కాక.
దానికి ఒకడు ఉన్నాడు.
మీరు అదృష్టవంతులు.
Thank you Sharada Rao గారు, కత్తిలాంటి మ్యాచ్ సెట్ చేశారు. ఇదిగో చెక్కు.
ఇంకో 10,000.
మనం మాట్లాడుకుంది 10,000గా సార్.
ఏమయ్యా, తుప్పట్టుపోయిన మేకలాంటి నిన్ను మెరుస్తున్న చాకు అంటాడు అని చెప్పి ఈ మ్యాచ్ సెట్ చేశాను. బ్యాంకులో డబ్బులు దాచినట్టు నీ బాడీలో ఉన్న జబ్బులన్నీ దాచిపెట్టాను.
ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఎందుకులేండి, ఇవ్వగోండి 10,000.
ఒక్క నిమిషం.
ఈయనొకడు ఇక్కడ పాపం చేయటం, అక్కడ దీపం పెట్టడం.
స్వామి స్వామియే శరణమయ్యప్ప. ఆంజనేయ, ఇదిగో ఇది పూర్తిగా చదివి సంతకం పెట్టు.
ఇదేంటి సార్, నేను మీకు చెక్ ఇద్దామని వస్తే మీరు నాకు బుక్ ఇచ్చారు.
ఏమయ్యా, 2 వీలర్స్ లోన్ కావాలంటేనే 1.25 లక్ష రూల్స్ ఉంటాయి. అలాంటిది పెళ్లి చేసేవాళ్ళం, మాకెన్ని రూల్స్ ఉండాలి?
నీ అమ్మ నిబంధనలు.
నీ అమ్మ నిబంధనలు కాదు సార్, నియమ నిబంధనలు.
నా బాబే, తెలుగు బాగా చదువుతున్నావు, యాంకర్గా ట్రై చేయి. నువ్వు చదవక్కర్లేదు కానీ సంతకం పెట్టి.
వస్తాను సార్. సార్ నాకు డౌటు, నా గురించి ఇన్ని అబద్ధాలు చెప్తే వాళ్ళు ఎలా నమ్మారు సార్?
ఏ నువ్వు నమ్మలేదటి? సన్నీ లియోన్ నాటి సాంప్రదాయన అమ్మాయి అని చెప్తే.
వస్తాను సార్.
వెళ్ళు.
<laughs> Welcome, రండి కూర్చోండి. చెప్పండి.
ఓ పెళ్లి కొడుకు కావాలి.
సాఫ్ట్వేరా, హార్డ్వేరా, డాక్టరా?
ముందు మా కండిషన్స్ విను. ఇవి కండిషన్స్.
చూడండి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా పరిపాలించగలను. రూపాయి లేకుండా రాజధాని నిర్మించమంటే నిర్మిస్తా. కానీ ఇన్ని కండిషన్తో పెళ్లి కొడుకుని వెతకమంటే వెతకలేను. మాకు కూడా కొన్ని ఎథిక్స్ ఉన్నాయి.
ఎలాగైనా మీరే సెట్ చేయాలి సార్.
డబ్బులతో నన్ను కొనలేరు, నా అంతరాత్మ ఒప్పుకోదు. మీరు ఇంక బయలుదేరండి.
ఆత్మగా మారటం కన్నా అంతరాత్మను ఒప్పించడమే బెటర్ సార్.
ఇప్పుడు నా అంతరాత్మ ఒప్పుకుంది. Thank you. మీకు ఎలాంటి అబ్బాయి కావాలో నాకు అర్థమైంది. ఆ క్యాష్ ఇక్కడ పెట్టండి, గన్నలు మీ పాకెట్లో పెట్టుకోండి. నేనేం చెప్పాలో మిగతా డీటెయిల్స్ నా చేతిలో పెట్టండి.